అందరికీ నమస్కారము. ఇదొక మోటివేషనల్ వీడియో. అలిగి తొలగరాదు, తొలగవలదు. అంటే మనం ఏదైనా విషయం నచ్చకపోయినట్టయితే అక్కడి నుంచి పారిపోవడం, లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోచ్చేసి మన మనాన్ని మనం బ్రతకడం అనేది తప్పు. ఎందుకంటే సమాజంలో ఒకసారి తొలగిపోతే మరలా మరలా అందరూ కలిసి మనల్ని దూరంగానే ఉంచుతారు. నిలిచి పోరాడు నీడతోనైనా, నీ నీడతో అయినా నువ్వు నిలిచిపెట్టి పోరాడినట్లయితే నేడు కాకున్నా రేపైనా విజయం నీదవుతుంది. అప్పుడు నిన్ను గుర్తిస్తారు. అని గుర్తించడం అనేది ముఖ్యం కాదు. నీ విజయానికి నాంది పలుకుతారు. ఇలాగే పాపం ఒక ఐఏఎస్ ఆస్పిరెంటు పాపం ఎన్నిసార్లు అనుకుంటే చెప్పలేని సార్లు, అంటే పదిహేను ప పన్నెండు సార్లు, ఏడు సార్లు ప్రిలిమినరీ అటెంప్ట్ చేసి తర్వాత పాస్ అయిన తప్పట్లో తర్వాత కూడా మెయిన్స్‌లో ఫెయిల్ అయ్యాడు. మెయిన్‌లో ఐదు సార్లు ఫెయిల్ అయిన తర్వాత కూడా ఇంటర్వ్యూస్ కంటిన్యూస్‌గా అటెండ్ అయ్యి చిట్ట చివరికి సక్సెస్ అయ్యి.